అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు సమావేశం శ్రీకాకుళం జిల్లాలో వికలాంగుల సంక్షేమ శాఖ కొన్ని వైఫల్యాన్ని మేము ఎత్తి చూపాలన్నటువంటి ఒక అంశం. రెండోది, శిథిలావస్థ చేరుతున్నటువంటి పునరావాస కేంద్రాన్ని మళ్ళీ ప్రారంభించడం కోసం తీసుకున్న చర్య. అలాగే మన సార్ చేస్తున్నటువంటి ఫేక్ సర్టిఫికేట్ల కోసం మనం తదుపరి వేయవలసినటువంటి కార్యాచరణ. అలాగే ఇవే కాకుండా ఇంకా ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో కూడా, ప్రతి గ్రామాల్లో కూడా ఉంటున్నటువంటి దివ్యాంగులకి సక్రమంగా కొన్ని సర్టిఫికేట్లు అందడం లేదనేది మేము ప్రభుత్వం ముందు పెట్టాలని. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా మాకు డిసెంబర్ 3 కల్లా కమ్యూనిటీ హాల్ ఇచ్చి అదే కమ్యూనిటీ హాల్ని డిసెంబర్ 3వ తారీఖునే మనందరం ఓపెన్ చేయాలన్నటువంటి నిర్ణయంతో మేము ఉన్నామండి. కాబట్టి ప్రభుత్వాలు, కలెక్టర్ గారు మీరు సహకరిస్తారని చూస్తున్నాం. ఈ అంశం మీద ఇప్పుడు మేమన్నీ కూడా తెలియజేస్తూ చల్లా వెంకటేశ్వరరావు గారికి మా యొక్క విన్నపాన్ని కూడా తెలియజేస్తాం. దీన్ని సమృద్ధిగా మేమందరం కలిపి ఈ ప్రభుత్వం మీద అలాగే ప్రజాప్రతినిధుల మీద కొంత ఒత్తిడి తేవాలన్న నిర్ణయంతో మేము నిర్ణయించుకున్నాం.